చపాతీ పిండితో పూరి ఎప్పుడైనా చేశారా? ఈ మాట వినగానే చపాతీ పిండి పూరి పిండి వేరు వేరుగా ఉంటుందా అనే డౌట్ కూడా చాలా మందిలో వచ్చుంటుంది.
అవును ఉంటుంది. నాకు కూడా రీసెంట్గానే అర్థమైంది. ఒకరోజు చపాతీ చేద్దామని మా వారిని గోధుమ పిండి తీసుకురావా అని షాప్కి పంపిస్తే షాప్ అతనేమో గోధుమ పిండి పూరి కోసం కావాలా చపాతీ కోసం కావాలా అని అయితే అడిగిండంట. ఇంకా చపాతీ కోసం అనగానే గోధుమ పిండి అయితే ఇచ్చిండు. ఇంకా షాప్ అతన్ని అడిగామన్నమాట, గోధుమ పిండి పూరి కోసం ఒకటి చపాతీ కోసం ఒకటి ఉంటుందా అని. అవును ఉంటుందని అయితే చెప్పిండు.
ఇంకా ఇప్పుడైతే పూరి చేసుకుందామని అదే షాప్లో గోధుమ పిండి అయితే తీసుకురమ్మని చెప్పిన. ఇంకా తీసుకొచ్చిన తర్వాత నేనైతే పూరి చేయలేదు, చపాతీలు చేసుకుందామని అయితే ప్రిపేర్ అయినా.
చపాతీ కానీ పూరి కానీ నేను ఎప్పుడైనా సరే గోధుమలు తీసుకుని పట్టించుకున్న పిండితోనే చేసుకుంటానన్నమాట. ఇట్లా షాప్లో తెచ్చిన పిండితోనైతే ఎప్పుడూ చేసుకోలేదు.
అందుకని చెప్పేసి రెండు రకాల గోధుమ పిండి ఉంటుందని నాకైతే తెలియదు. ఇంకా మీలో కూడా నాలాగా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా చాయ్ విత్ చపాతీ ఎవరికైనా ఇష్టమా? నాకైతే చాయ్లో చపాతీ ముంచుకొని తినడం అంటే చాలా ఇష్టం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వచ్చుగా.